Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome back to my channel harshitejuvlogs. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా బుజ్జోడు వస్తున్నాడు. అంటే హేమంత్ వాళ్ళ బాబు అనమాట. మా బుజ్జోడు వాడితో వాడు ఇప్పుడు వస్తాడనమాట. అందువేలా ఉన్నారు. వాడు వచ్చిన తర్వాత వాడితో మేము రోజు మేము ఎలా ఎంజాయ్ చేస్తామనేది ఈ బ్లాగ్ అనమాట. ఫస్ట్ టైం వస్తున్నాడు అనమాట ఇక్కడికి. వాళ్ళు ఉండేది కడప దగ్గర సుండుపల్లి అని చెప్పి అక్కడ ఉంటారు. ఇక్కడికి వస్తున్నారు. ప్రియా కూడా వస్తుంది అనమాట. హేమంత్, ప్రియా అండ్ బాబు ముగ్గురు వస్తున్నారు. మా జాను అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉందన్నమాట. ఎప్పుడు వస్తాడు బాబాయ్, బుజ్జోడు ఎప్పుడు వస్తాడు, బాబు ఎప్పుడు వస్తాడు అని చెప్పి. మా మను అయితే బాబుని చూస్తే అస్సలు కాగదనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చి మొత్తం ఇదే అనమాట. బాబుతో ఎట్లా ఆడుకున్నాం అనేది మా బుజ్జోని కూడా మీకు చూపిస్తాను వీడియోలో. స్టే ట్యూన్ గాయస్, ఫుల్గా వీడియో చూడండి, ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు, ఓకేనా? ఈ వీడియోని లైక్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, సబ్స్క్రైబ్ అని చెప్పండి, ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకే? మా బుజ్జోడు వచ్చేసాడంటే చూపిస్తాను, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. టింగ్ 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 టింగ్. <laughs> బుజ్జోడా
పక్క రోజు తోలు వేసింది, నల్లగా భలే నల్లగా వచ్చింది.
మున్ను మున్ను, హాయ్ హాయ్ నాను, హాయ్ అమ్మా.
మాకు భయం వేసింది. అది ఎట్ట కాలిందో కూడా అర్థం కాల మాకు.
మీ అక్క కలవరిస్తుంది జాను.
అబ్బా, జానక్క స్కూల్కి వెళ్ళిపోయింది కదా,
ఉమ్,
ఇప్పుడు
మధ్యాహ్నం వచ్చేస్తుంది. ఇటు చూడు, మధ్యాహ్నం వచ్చేస్తుంది జానక్క వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు చెయ్యి చెయ్యి.
మా చెయ్యి అమ్మా, మా చెయ్యి అమ్మా. ఏ నీకు తెలుగు అర్థం కాదా? తమిళ్ నువ్వా?
అబ్బా,
భయపడుతున్నాడు.
బుమ్ బుమ్ బుమ్
మిన్ను.
జేజ్ దగ్గర పోయా మెను, జేజ్ దగ్గర పోయా,
ఉమ్,
పొయ్యే పొయ్యే. అబ్బా,
ఇంకా పోలా, తిప్పలేదు కదా ఇంకా.
కాలింది అక్కడ.
కాలిందట్టే ఉంది వదిన, ఏమైందో అర్థం కాదు, తోలు వేసింది.
తిప్పితే అలవాటు అవుతుంది. ఇంకా కంటిన్యూ నొక్కలేదు.
అయ్యమ్మ, రెండు చేయలేదు నువ్వా? ఎక్కడరా? నాకు ఇస్తా మమ్ము ప్రేమమ్మ.
ఆయనకు అప్పుడే రామకృష్ణారెడ్డి దండగా చేసేసినాడు, అది వేసేసినాడు పూస.
నేను జంపింగ్ జంపింగ్ జాలీనా? లేదు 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 మా ఇక్కడ పిచ్చిరు పిచ్చిరు పిచ్చిరు.
అది ఉండాల్సిందే పిల్లడు తీబాకని.
ఇదేంటిది?
అది ఒకటి వెండి చేసుకొని వచ్చినాడు.
గీకు గీకు గీకమా గీకు
నేను ఉండే ఉండకుండా చెప్పింట బంగారు దాంట్లో వేయించుంది తాత అన్న, పిల్లోడికి ఎట్టా బంగారు చేయను దాంట్లో వేద్దామని
కిచ్చు కొట్రా మాకు, కిచ్చు కొట్రా.
ఆ, మాకు
అబ్బా లేదు.
మళ్ళీ బంగారం చేయించుకొని వచ్చి ఇచ్చినాడు ఇంకోటి.
టిక్ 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 టిక్. పిసికేసాడు నిన్ను, అక్క పిసికేసింది.
పాపం అక్కలిద్దరికి పిసిగేది ఉండాలి, ఆడుకునేది ఉండాలి నాయన నీతో.
బాబూ అంటది.
మీ నాన్న చూస్తేనే నువ్వు జంపింగ్ జాన్ అయిపోతున్నావు. ముక్కు ఎవరు కొట్టారు నీకు? ముక్కు మీ నాన్న కొడుతున్నట్టున్నాడు. ఇది బాగా ఎంత బాగుందబ్బా.
ఆ, పడ్డాడు రెండు మూడు సార్లు తగిలింది.
ముక్కు అదరగొట్టుకుంటాడు
మళ్ళీ
ఉమ్.
వదినా, వాడికి తొందర వదినా, లేకపోతే ఏం తగిలించుకోడు.
మన ఇక్కడ చూడు జేజి, మన జేజి
ఆత్రం.
ఆత్రం బండి
ఉమ్.
నిన్ను మన జేజి దండం పెడతారు.
ఏదన్నా చూస్తే గబక్కన ముద్దు పెట్టుకోవాలని అద అదలా బదలా దూకుతాడు దాన్ని కొరకాలని.
మిన్ను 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 దండం పెట్టు, దండం పెట్టుకోమ్మా, దండం పెట్టుకోమ్మా.
ఆ నుంచి ముక్కు పగులుతుంది అని ఎత్తుకుంటాడు.
ఉజ్జోడా ఉజ్జోడా ఉజ్జోడా. ఎండలు ఎక్కువ నాయడా.
ఎండలు కాదు ఉబ్బ ఏంది చెమటలు కారిపోతున్నాయా.
గాలి రాలా వాడికి.
నిన్న నాకు ఈరోజే కొంచెం ఎండ వచ్చింది, అందుకే వాషింగ్ మిషన్ వేస్తా ఉన్నా. టింగ్ టింగ్ టింగ్. ఇద్దరేని బొమ్మరా.
లెగ్ పీస్ లెగ్ పీస్ తింటాడు ఇప్పుడు మావాడు.
ఉమ్.
అక్క ఎల్లో లెగ్ పీస్, నీది వచ్చి రెడ్ లెగ్ పీసా?
అవును,
అన్ని నోట్లో పెడతారబ్బా.
ఉమ్.
ప్రతిదీ మనిషిని కూడా దొరికితే దూది నోట్లో దొరవాలంటాడు.
లేదులేమ్మా లేదు.
నిన్ను కాదు
నిన్ను కాదులేబ్బా నిందే.
అవి పటా పటా పగలగొట్టాలి.
కోపాలు వీళ్ళకి భలే కోపాలు తల్లే.
ఒకటి ఇరిగిపోయిందిలా అది గిలక.
మనకి ఇచ్చి పెట్టాడు, మనకి ఇచ్చి పెట్టుమా, ఇచ్చి పెట్టుమా.
ఏమినా
కానీ
పిలుస్తాన్లా?
మెలకం పలక పలకం
ఎటుపడ్డు
ఉమ్.
పలకం. తాత దగ్గర పోయావా నువ్వు?
ఉమ్.
పోతున్నావా తాత దగ్గర? పోతావా పోతావా? జంప్ చేయి. మీ ఇద్దరు అక్కడ జంప్ చేసి పోతారు, నువ్వు పోవా?
ఉమ్.
జంప్ చేస్తా.
ఉమ్. ఉమ్.
నా దగ్గర రావా? అమ్మ పెద్దనాన్న వస్తాడు.
చిన్నక్క నిద్రపోతుందా?
మీరు మొగ్గ దగ్గరికి పెట్టినారా?
గుడ్డకు నిద్రపోతుందా?
ఆడవాళ్ళకి వచ్చినట్లేవు.
లొక లక్క
నిద్ర నిద్రపోతుంది. స్నానం చేస్తాను. మొన్న వాళ్ళు పెద్దనాన్న దగ్గర దిగలేదంట.
బాగలేడు అందుకని.
మా దగ్గరికి రావా?
ఉమ్.
మేమేం చేసామయ్యా?
ఉమ్.
ఏంటంటే నా దగ్గరే ఉండేవాడివి తెలుసా నీకా?
ఉమ్.
నవ్వా?
ఉమ్.
నాకు పిచ్చి కొట్టినాను.
ఉమ్. ఉమ్.
లేదు లేదు లేదు, వాళ్ళ నాన్న చూస్తే జంప్ చేస్తాడు ఆయన.
ఎక్కడికి మా ఆడు ఉండాలి కదా, ఆడు ఉండాలి కదా నాన్న. నేను దూరం చూస్తున్నాను.
నువ్వు కనిపిస్తే ఎట్టయ్యా?
ఏందన్నా కారులో పైనుంచి దిగల, ఆడు ఎక్కిన కాడి నుంచి పైన ఉన్నాడు, ఎత్తుకొని నిద్ర పెట్టి.
చాలా అదృష్టం అది. మేము ఏడు నుంచి కాళ్ళు మేమే గుజ్జోబెట్టుకోవాలా.
ఆ పిల్ల వెనకాల పోయి ఒకే సీట్లో మొత్తం పడుకునింది ఆమె.
కొరకుతాను కొరకవా కొరకవా కొరక.
నిన్ను కాదు
ఫోటో ఫోటో ఫోజులు ఇస్తున్నావు ఎప్పుడైనా? ఫోటో ఫోజులు ఇస్తున్నావు? ఫ్యాన్ చూశాడు, ఫ్యాన్ చూశాడు.
వద్దు వద్దు ఫ్యానేనా? ఏడా ఏడా ఏసీ ఏడరా, ఏడా చూపించు, ఏసీ చూపించు.
లేడులే నాన్న, లేడులే లేడులే నాన్న.
ఏ లేదు
నువ్వు బొజ్జుంటా నిద్రపోయాడా?
కారులో పడుతుంది. వద్దులే వద్దులే వద్దులే.
ఏమ్మా?
ఫుల్ అయిపోయింది
ఓ
Yakacağım
ఏందయ్యా నువ్వా?
ఇక పాపలేసిందంటే నిద్రపోనీదా?
ఎందుకు వచ్చావయ్యా నువ్వా? ఎందుకు వచ్చావయ్యా నువ్వా? ఏందా అక్క గోనేస్తే వేసుకుంటా నువ్వా? అక్క గోనేసా నీకు నీకు అక్క గోనేస్తా చూడు, నీకు అక్క గోనేసి ఫోటో తీస్తా చూడు నేను.
ఏమైంది ఏమైంది ఏమైంది?
గౌన్ వేసుకో నువ్వా? గౌన్ వేసుకోవా?
గౌన్ వేస్తే ఏ నాన్న నువ్వు ఆడపాపలాగా ఉంటావా?
అక్క గౌన్ వేసుకొని రెండు పిల్ల రెండు పిలకలు వేసుకుంటావా? నాన్న నువ్వు నిద్రపోతున్న పిలకలు వేసేస్తే నీకు గౌన్ వేసేస్తా. ముగ్గురు అయిపోతారు అప్పుడు మా ఇంట్లో. వచ్చేస్తా నువ్వా? వచ్చేస్తా రావా?
బుమ్ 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 బుమ్. వద్దులే నాన్న, వద్దులే, ఆడపోవద్దు.
పెట్టుకోయ్యా, మీ నాన్న నువ్వే పెట్టుకో, మాకొద్దు మాకొద్దులే పో, మీ నాన్న నువ్వే పెట్టుకో. ఇటు చూస్తున్నాడు పెద్ద మా ఏ మా మమ్మీ. మళ్ళీ దాంకో దాంకో మళ్ళీ దాంకో పట్టుకో పట్టుకో పడ.
పడుకోబెట్టుకో, పడుకో ఇటు తిరిగేదిలే అంటే పడు.
నువ్వు ముక్కు అటు అంచుకొని అంచుకొని ముక్కు లోపలికి వెళ్ళిపోతుంది. ఏ Minnu, I love Minnu, I love you,
Hello two అను చెప్తాను అత్తమ్మకి చెప్పు.
I love you Minnu, I love you. మా మన్ను మా బాబు వచ్చాడులే, నువ్వు వద్దులే ఇంకా. దా లేసరా. మా మన్ను ఎవరొచ్చారు? ఏంది పాప నీ స్లో మోషన్? వస్తున్నావా లేదా? నా బాబు దగ్గర తమ్ముడు. అక్క అక్కనా నా దగ్గరకు వస్తాను.
ఎవరికన్నాయా ఈడా?
అయ్యో అక్క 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 అక్క
అక్క కిసి పెట్టు.
నువ్వు కిచ్చి పెట్టావా? కిచ్చి పెట్టు బాబు,
ఉండు ఉండు, అక్కతో ఆడుకున్నా.
నన్ను కిచ్చి పెట్టు, అన్నకి తమ్ముడు కిచ్చి పెట్టు, తమ్ముడు నాకు కాదు అమ్మ తమ్ముడికి పెట్టు. I love you, I love you చెప్పు, I love you చెప్పు. ఒరే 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 వచ్చింటావా? One two three three three. మా పాప నువ్వు వద్పో, నువ్వు వద్పో. పాకుతాడా ఏమని? పాకుతాడా? కొనుక్కుంటాడు అంతే, బాల్ తిరుగుతాడా?
కొల్లుకుంటాడు, తిరుగుతాడు రౌండ్గా.
అయ్యా హలో నమస్తే సార్. మన బాబు రమన్ను బాబుతో ఆడుకోవా? ఇప్పుడు దాకా బాబు అన్నావు కదా, ఆడుకోవా బాబుటా? అయ్యో వచ్చేస్తున్నాడు దగ్గరికి. అక్క చెప్పు, అక్క ఒకరా ఒకరా నువ్వు ఇక్కడే ఉన్నా.
నీ దగ్గరకు వస్తున్నాడు రా మను, పైకి లేసి వస్తున్నాడు రా స్వామి, వస్తున్నాడు రా స్వామి మనిషి.
ఇప్పుడైతే ఈ ఉయ్యాల మా జానుకి హేమంత్ ఇచ్చాడనమాట. మళ్ళీ అదే ఉయ్యాల్లో మను కూర్చుంటుంది. ఇప్పుడు మా మిన్ను కాడ కూడా కూర్చుంటున్నాడు అనమాట. మిన్నుని మిన్ను మను నాకు రెండు కన్ఫ్యూజన్ అయిపోతుంది. మనుని చూడాలని చెప్పి ఎంత ట్రై చేస్తాడో, అట్లు తిరుగుతాడు ఇట్లు తిరుగుతాడు. మా మను ఏమో దాంకునేట ఆడుతుందనమాట మిన్నుతోటి. తను అట్లా ఊపి వెళ్ళిపోతుంది. మిన్ను ఏమో తొంగి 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 తను చూస్తున్నాడు. అసలు ఉయ్యాల్లో కూర్చోవడం లేదు, సడన్గా తిరిగేస్తాడు అనమాట. ఫ్లిప్ స్టార్ సప్ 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 తిరిగేస్తాడు. మనుని ఎతుకుతూ ఉన్నాడు అనమాట. నేను నేను చిన్నగా ఉయ్యాలు ఊపుతున్నాను, వాలిపోతున్నాడు ఒక సైడ్ కని చిన్నగా ఊపుతున్నాను. మా మనుని వెతుకుతూ ఉన్నాడు. మా మను కూడా భలే ఎగ్జైట్మెంట్గా ఉంది. మనుకి చాలా జెలసీ వచ్చిందనమాట. పాపం జాను కొంచెం చిన్న చిన్నప్పుడు ఎంత బాగా చూసుకునేదాన్నో, మను వచ్చిన తర్వాత కొంచెం తగ్గింది జానుని. అప్పుడు జాను జెలసీ ఫీల్ అయ్యేది. ఇప్పుడు మిన్ను వచ్చాడని చెప్పి నేను మిన్నుతో ఆడుకున్నానని ఇప్పుడు మను జెలసీ ఫీల్ అవుతుందనమాట. బొమ్మలు ఇమ్మంటే ఇవ్వదు, చూసి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. బుజ్జోన్ని సైకిల్ ఎక్కించమని చెప్పి నా ప్రాణాలు తీసి తీసిందనమాట. తీసిందా ఏందో నేను నా తెలుగు భాష అర్థమే కాదు గైస్. నేను చిన్నగా ఉయ్యాలు ఊపుతున్నాను అనమాట, మనుని ఆడిస్తూ ఉన్నాను. మనుని ఈ ఇంట్లోనే ఉంచుకుందాం, తాతల ఇంట్లోకి వద్దని చెప్తుందనమాట మను.
పెట్టుకొని బెడ్షీట్ వేసి పడుకోబెట్టుకొని ఆడుకోవాలమ్మా. అబ్బా ఆ కూర్చోలేడు, పడి అటన్నా ఇటన్నా పడిపోతాడు.
తుడిచి తుడిచింది పాపం.
తుడిచింది పాపం, బంగారు బిడ్డ పాపం. అయినా
మిన్ను కూర్చో నాన్న, ఇక్కడ కూర్చుంటా, నువ్వు కూర్చొని సైకిల్ తోలుతా.
కూర్చొని బాధపడతా
అయ్యో అయ్యా మా దగ్గరికి వస్తున్నాడయ్యా
నాయనా కన్నయ్య తల్లి, ఇదిగో సాయంత్రం కూర్చొని పెట్టుకొని ఆడుకుందామా?
బాబు. అడుగు
దా ఇప్పుడు ఆడుకుందాం రా, పాలు తాగిని బాబునే మన దా తాతయ్య దగ్గర పోయి బాబు అందరం ఆడుకుందాం రా.
దా దా మన తాత దగ్గర పోదాం దా.
దా వస్తా దా నూరా నూరా.
బాబు కావాలి నీకు, బాబు తాడుకుంటా. సరే హాయ్ చెప్పు వీళ్ళకి అందరికి. హాయ్ గాయ్స్. అమ్మ బాబు వచ్చాడు చెప్పు, బాబు వచ్చాడు చెప్పు. బాబు మరి మన కుక్కర
ఆయనకు ఉయ్యాల కూర్చోబెట్టమంటుంది, సైకిల్ ఎక్కించమంటది, సైకిల్ తుడుస్తుంది, దా కూర్చోబెట్టి బాబునని దించమంటది.
అక్కడే
అక్కేదని తెలుసా అమ్మా? మిన్ను అక్కేదిరా, అక్కేది అక్క, అక్క ఎక్కడా? అమ్మ నా దగ్గరికి వస్తాడంట. మన వద్దు దిగే, ఇంకా నాకు వద్దు, నువ్వు దిగే, నేను బాబుని ఎత్తుకుంటా, నువ్వు వద్దు పో.
అక్కేదమ్మా
బాబుని ఎత్తుకునేనా?
అక్కరా అక్కరా అక్క.
అక్క కొట్టొచ్చా?
కొట్టడు, పెరుకుతాడు దగ్గరికి, దగ్గరికి పెరుక్కుంటాడు. ఓనన్నా ఓను సిగ్గు చేస్తుంది, సిగ్గు చేస్తుంది దీనికి.
అండ్ చిగ్గు చాదు చెక్కంలో చిగ్గు చేస్తుంది. మిన్ను అక్కేది,
అక్కేదే
అబ్బా తను అబ్బా కన్ను కాడు కాదు, బొగ్గ కాడు ఇట్లా అనాల, కన్ను అనకూడదు, అటు అనుకోవాలి.
మిన్ను అక్కేది అక్క.
అక్కరా
అది సూపర్.
సూపర్. అమ్మ ఓవర్ యాక్షన్ చాలు ఇంకా.
అబ్బా మళ్ళీ అబ్బా
అక్కేదిరా.
బాబు నా బంగారు
అది
ఎచ్చులానా
బు అబ్బో
బాబు చెప్పిలు.
మిన్ను అని మిన్ను మిన్ను
మిన్ను చెప్పమను. మిన్ను
ఓమా ఓ ఓ.
అబ్బా అబ్బా
సడన్గా ఏం చేస్తాడు, సపక్కన తిరిగేస్తాడయ్యా.
సపక్కన తిరుగుతున్నాడు వదినా. ఏదన్నా అంతే ఆత్రం నాయాలు.
మిన్ను మను తమ్ముడిని మిన్ను బిలు.
ఆ ముక్కు ఎన్నిసార్లు అదరగొట్టుకున్నాడా నిన్నే బాయ్ అండి మళ్ళా.
మిన్ను మిన్ మిన్ను
వా అక్క
పిలుస్తున్నాడు.
ఏమంటుంది అక్క? ఏమన్నా నువ్వు నువ్వు పట్టుకో అక్క బొగ్గు, నువ్వు పట్టుకో అక్క బొగ్గు. అమ్మో.
చూడు ఫోటోలో చూడు, ఫోన్ చూడు. మిన్నుతో పింకి నీకు, మిన్నుతో పింకి, మిన్నుతో పింకి. చూడు మిన్ను, మిన్ను చూడా, పెదంతో చూడా, మిన్న పెదం గిచ్చి పెట్టు, గిచ్చి పెట్టు. సపక్కన తిరిగేస్తాడు ఏమైనా. చిన్న కథ కాదమ్మా తల్లి అయ్యిందా, సపక్కన తిరిగేస్తాడు. బాబురా బాబురా తుక్కబాకట్ట. ఎక్కడికో లేచి లేచిపోతున్నాడు గాయస్. బుద్ధి పడుతుంది. అక్కరా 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 తండ్రి కదా. ఓ ఆడుతున్నావు, నోట్లో పెట్టుకున్నావా? ఆ తమ్ముడు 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 ఆడుకో ఆడుకున్న ఫోన్ చూసుకోపో. మిన్ను హాయ్ పాకు నువ్వు చెయ్యి చెయ్యి చెయ్యి. సూపర్ పాకెట్ రా బాబు. అమ్మో అమ్మో నోట్లో పెట్టుకో. సూపర్ నోట్లో పెట్టకూడదు. ఇక్కడ ఇక్కడ పెట్టి ఇక్కడ వేసా.
సూపర్ మిన్ను, పాకేస్తాడు మా మిన్న. అక్కడ అక్కడ వేసేసా. అదో అక్కడ మిన్ను, అదో ఆడ, ఇదో ఈడ, ఇదో ఈడ. తీసుకో తీసుకో పై తీసుకో. ఎల్లు ఎల్లు మిన్ను ఎన్ను. అమ్మో దో ఏడబెట్ట ఏడబెట్ట, ఇక్కడ పెట్టా చూడు మిన్ను, అక్కడ పెట్టా చూడు. సూపర్ సూపర్ మిన్ను, సూపర్ నాన్న. పాకు పాకు తీసుకోపో, తీసుకో తీసుకో పోయి తీసుకో. వెళ్ళాలా వెళ్ళాలా, నా దగ్గరికి వస్తా. అయ్యి అయ్యి ఇది కావాలి కదా నీకు. సూపర్ సూపర్ మిన్ను, సూపర్ నాన్న. దొంగలు. ఇక్కడ పెట్టేసా. పాకాల. ఇదో ఇదో ఏడబా. గైస్ ఇప్పుడైతే ఈవినింగ్ అయింది, ఇప్పుడే ఈవినింగ్ అయిందనమాట. మను జాను నిద్ర లేచారు. మను మను హాయ్, జాను హాయ్. నా మిన్ను దగ్గర పోదాం పన్నే. మను రావాయ్, రారా మను, రావా మిన్నుగా.
నేను బాగా ఆడింది, కూర్చో అంటుంది, రా అంటుంది, ముద్దు పెట్టు అంటుంది, బాగా
జంప్ జంప్ మిన్ను
దామను.
మిన్ను.
నిద్రే దాహమే. అప్పుడు వచ్చి పాలు తాగి పడుకున్నాడు.
ఒరి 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 మీనా.
ఇదేరా కాలిందిరా, అది ఎట కాలిందో కూడా తెలియదు ఎవరికి. కాలిందని అనుకుంటున్నాం అంతే మేము. తెల్లారేటప్పటికి మా బొబ్బ వచ్చింది. బొబ్బ కూడా లేదు, నల్లంగా వచ్చేసింది. మేమేదో మచ్చ అనుకున్నాం, మచ్చ టైప్లో అనుకున్నాం, పడిపోద్దాం.
అమ్మో చూడు ఎట్ట చూస్తున్నాడు చూడు, ఎట్ట చూస్తున్నాడు చూడు.
మళ్ళీ స్నానం చేసి అంటే తోలు వచ్చింది.
ఏ జాను
ఇంకా అప్పటి నుంచి మళ్ళీ అర్థమైంది, ఓ ఇది కాలిందిరా ఇది.
మన ఇద్దో అక్క ఇస్తాను చూడు పాపం.
దేవుడు రూమ్లో తీసుకున్నప్పుడు కడ్డీ తగిలిందా లేకపోతే కడ్డీ తగలలేదు అంటది మా అమ్మ.
జానకి ఇస్తుంది, తీసుకోరా.
రాలే రాలే.
ఏ హను,
కొబ్బరి పెట్టి దిష్టి తీస్తుంటే చెట్టు దగ్గర ఏమన్నా పడిందా, కొబ్బరి దిష్టి తీస్తారు కదా మనుషులు, అందుకని చెట్టు దగ్గర పడిందా అనుకున్నాం.
తలుపు ఎవరు తీసారు? నేను వేసుకొచ్చాను కదా, మర్చిపోయాను, మళ్ళీ వేసుకో మర్చిపోయాను. ఏ హను,
ముందు రోజు అయితే కొబ్బరి దిష్టి తీసి దిష్టి
మనం అక్కరా డే అక్కడా
అదే అదే అది అట్లా మళ్ళీ మళ్ళీ అదే రెండు మూడు రోజుల తర్వాత మేము దిష్టి తీస్తుంటే అది అట్లా ఆ సౌండ్ వచ్చినప్పుడు అప్పుడు అనుకున్నట్టు మనకు లేదు టైం.
నోట్లో పెట్టేశాడు. ఆ ఫేస్ ఎందుకు రామా జానాడు పెడతావు?
ఏమైంది?
ఎవరో కొట్
వాళ్ళు నీ దీని కింద కొనుక్కొని.
ఇదిగో నాకు మాకు కూతురు వచ్చింది చూడు.
మీనా
నాకు నా కూతురు ఉందిలే ఓయ్, నువ్వు వద్దులే నైనా, నాకు ఇంకా నాకు వద్దులే.
నువ్వు వద్దండి పో, నువ్వు వద్దండి పో.
ఇదిగో నా బిడ్డను తీసుకెళ్ళిపోతా.
తీసుకుంటుందిరా.
కోహ్లీ అని నిక్ నేమ్ కోహ్లీ అని పెట్టేసి
నాకేం వద్దులే, నువ్వు వద్దులే నాకు.
అంతే
బొడ్డు కోహ్లీ. ఏదో తిట్టుకుంటాను వీడు అప్పటి నుంచి నన్నే చూస్తా.
అయిపోతావు చెప్పమను, నేను అయిపోతావు.
ఇదిగో వేలుడు.
ఏ సూపర్, మా ఫేస్ చూడు. ఏమంది కోపం వచ్చినప్పుడు పెడతాడు, అటు పెట్టినాడు ఫేస్, కన్ను ఆర్పట్ల.
ఓ,
మన
మను నువ్వు వద్దమ్మా నాక ద మిన్ను. మను నీ ఇచ్చేస్తా, నిన్ను ఇచ్చేసానా, నువ్వు వద్దులే నాకు,
నిన్ను ఇచ్చేస్తుందంట.
నువ్వు వద్దు పా పా.
నాతో వస్తావా మన్ను?
బాబాయ్ తంటే వెళ్తావా?
నువ్వు వచ్చి బాబుని ఇచ్చేసి నిన్ను తీసుకెళ్ళిపోతా.
అయ్యా నువ్వు ఫోన్ పెట్టుకుంటా,
నాకు వస్తావా? నాతో వస్తావా?
నిన్ను తీసుకుంటా.
నన్నే చూస్తాను.
మిన్ను ఇది చూడు.
అదే ఇద్దరు ఒకే జాను క్లాసే కదా ఇద్దరు.
అమ్మా
మిన్నమ్మా,
జాను అది ఇద్దరు ఒకే క్లాసు,
డాడీ హాయ్.
మిన్నమ్మా, చిట్టి మిన్నమ్మా, శైలేష్ రెడ్డి అక్క ఓలేనన్నా.
యూకేజీ యూకేజీ.
మిన్ను మను ఇటు రారా.
ముసలోళ్ళు ముసలోళ్ళు ఇద్దరు కూర్చున్నారు చూడు.
ఏంది అటు కూర్చోను. కొడదామా నిన్ను, కొడదామా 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 కొడదామా.
వాళ్ళ తాతలాగా
అమ్మా నువ్వు పట్టిందావు వెళ్ళిపోకూడదు. నీకేమైంది జాను? ఏ పేదరాశి పెద్ద కూర్చోడు కూర్చోన్నావేంది?
నిద్రమో తదలలేదులే జాను.
మా మా మను, మా బాబు, మా బాబు,
లచ్చగా తీయండి.
మా బాబాయ్, బోమాయ్.
అవునా?
మా బాబు ఓయ్ బోర్బొక్క. చిన్న గుప్పు జానమ్మా, చిన్న గుప్పు. జాను మను జా ఇటు చూడండి. మిన్ను
హను
ఏ ఆ పిల్ల కదిలి బాకే నువ్వు.
నిన్ను
నలుగురు పోయి నలుగురు ఓపండి.
వరు
ఏ జాను వెనక వదిలి మను మిన్ను తగలుతుంది ఇద్దరికి, హనుకి మనుకి.
వరు
దాన్ని వరుణ్ కూడా పిలుచుకుంటుంది.
పంచుకుంటున్నారా?
ఒకసారి నువ్వు పట్టుకో, ఒక వరు టార్ నువ్వు పట్టుకో.
ఇటారా మను, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, నువ్వు కూడా ఇటు పట్టుకో. ఏ సూపర్ మిన్ను, నిన్ను రక్షిస్తున్నారా నలుగురు అక్కలు కలిసి?
నిన్ను కాపాడుతున్నారు.
చెప్పేసింది కదా అక్కడ పడిపోడు.
అవసరం లేదు నాన్న. ఓరా కాల్చుకున్నాడంట ఎత్తి మొహం పెట్టుకొని. అది ఎట్ట కాల్చుకున్నాడు ఏమో అంత మొహం పోయి ఎట్ట చూస్తున్నాడు చూడు.
ఎట్లో కన్ను కావాలే.
ఓ మిన్ను.
తొంగి చూస్తున్నాడు ఆయన. ఎంత ఉండడే, పోవాలి అట్టుబడి ఇట్టుబడి. ఏం చూడేమి పద్ధతిగా కూర్చోంది. ఏమా మను, ఏ జాను నువ్వు వదలబాక, తగలుతుంది మా మనుకి వెనకాల.
మను.
పిల్ల బ్యాచ్, పిల్ల బ్యాచ్, పిల్ల బ్యాచ్, తల పగిలిపోతుంది. Bye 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 Manu. Janamma నువ్వుగా అట్లాంటి ఆటలు ఆడమంటే బాగో చెప్తున్నా. రక్కోళ్ళు అలా అమ్మ వద్దు జాను, పిసుకుతున్నా వాడిని, ఏడుస్తున్నాడు. నీకు మనుని ఎత్తుకోవడం వచ్చే మొహం వచ్చు.
వచ్చు.
వరుణ్ ఎక్కువ.
ఓరా మను విన్ను, ఓరా మిన్ను, మిన్ను. ఏం కావాలి, ఏం కావాలి? ఓయ్ మిన్ను, ఫ్యాన్ చూడు, ఫ్యాన్ చూడు, ఫ్యాన్ చూడు. అమ్మా
One two three.
ఎలా పోయి పక్కెళ్ళి ఆడుకుంటున్నాడు.
పక్కకి వెళ్ళి ఆడుకోమండి.
నేను నా దగ్గరకు వస్తా చూడు నాన్న, నాను రే మన్ను మిన్ను.
నా దగ్గరికి వస్తావా మిన్ను? నా దగ్గర.
అబ్బో చిన్న గత్త కదా, మీరంతా మొగోళ్ళ దగ్గరే ఉంటున్నారు అయ్యా సామె, ఆడవాళ్ళ దగ్గర రావట్లేదా?
ఢీ కొట్టుమా, ఢీ కొట్టు కోహ్లీ, కోహ్లీ ఢీ కొట్టు. డి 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 అబ్బా
బుజ్జి కోలేడు. ఢీ కొట్టడం ఏంది, మనిషితో మొత్తం బాడీతో కొడతాడు ఢీ.
కాదు, ఢీ కొట్టు, ఢీ కొట్టు, ఢీ కొట్టు.
అయ్యమ్మో
ఢీ కొట్టు, ఢీ కొట్టు, ఢీ కొట్టు, ఢీ కొట్టు. D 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 D. కానీ అవును, నేను చెప్తా. D D D D D.
Super. Minnu ఇది చూడు, మిన్ను ఇది చూడు, మిన్ను ఇది చూడు. బూజీ ఫోన్ భలే చూస్తాడు తేజు అసలుకి. పిసికేసా.
పో, మేము బాబుని తీసుకుంటాం.
ఏది ఎన్న
కొట్టబోయావేమే? ఏమే కొట్టబోయి మళ్ళీ ఆపావా మధ్యలో?
మాట.
ఆహా.
గ్యాస్ ఇది నా టాప్, ఇది నా అవుట్ఫిట్ అనమాట ఈ రోజుకి. నేను నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. త్రీ కుర్తీస్ కలిపి నాకు సిక్స్ హండ్రెడ్కి వచ్చాయనమాట. బేసిక్ టూ హండ్రెడ్ పడింది కుర్తీ. పాలిస్టర్ క్లాత్ చాలా బాగుంటుంది అసలు, లైట్ అసలుకి మీకు గాలి పోకుండా ఉండడం కానీ చా స్వెట్ కూడా చాలా బాగా పీల్చుకుంటుంది, చాలా బాగుంటుంది అసలుకి. మీరు చూడండి, చూసారంటే మన స్కిన్ ఎలివేట్ ఎలివేట్ చేస్తుంది అనమాట. ఈ కలర్ నాకు చాలా ఇష్టము. చూడండి, అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చెక్ చేయండి. ఈరోజు బ్లాగ్ ఇదనమాట. మా ఇద్దరు పిల్లలు మీ అందరం లంచ్ అయిపోయింది, డిన్నర్ అయిపోయింది, సారీ డిన్నర్ అయిపోయింది. మా బుజ్జోడు కూడా పాలు తాగి భోజనం వేసాడు. ఇప్పుడు మేము నిద్రపోతాము. ఈరోజు బ్లాగ్ ఇది. రేపు బ్లాగ్ ఏంటంటే హౌస్ డీప్ క్లీనింగ్ అనమాట. ఆ వీడియో కూడా వచ్చేస్తుంది త్వరగా. డీప్ క్లీన్ చేయాలి, అది కూడా బ్లాగ్ చేస్తాను, ఎలా డీప్ క్లీన్ చేస్తాను అనేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, see you next vlog.
Audio Jungle.